ఇష్ట ప్రకారం మాట్లాడుతున్నాడు పులివెందల్లోనే ఫీజు కాలిపోయింది మీ నాయకుడికి పుంగనూరులో కూడా ఇంకు మారిపోయింది ఏ మాత్రం అనుమానం లేదు మీరు ఏ మాత్రం గెలిచే పరిస్థితి లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా ఇలాంటి అసమర్థుల్ని వసూల రాజాల్ని స్మగలర్ని మొత్తం దగా చేసే వ్యక్తికి ఓట్లేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎంపిక చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా గట్టిగా చపట్లు కొట్టి వీళ్ళని ఇంటికి పంపిస్తామని గట్టిగా చెప్పాలి నాకు అనుమానం లేదు తెలుగుదేశం జనసేన గాలి ఉధృతంగా వీస్తా ఉంది ఇది ప్రభంజనంగా మారుతుంది రేపు రాబోయే రోజుల్లో ఈ ఉధృతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ అయితే గిరగలలాడి రెక్కలన్నీ ఇరిగిపోయి చిత్తు చిత్తు అయిపోయి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కనుమరుగ్ కావడం ఖాయం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఈ జిల్లా కోటే హామీ ఇస్తున్నా ఈ జిల్లా బిడ్డగా ఇక్కడ పుట్టిన వ్యక్తిగా ఒకటే హామీ ఇస్తున్నారు పూర్తి చేస్తాం కృష్ణాపురం రిజర్వాయర్ కి నీళ్లు తీసుకొస్తాం ఎన్టీఆర్ జలాశ్రయం ద్వారా జీడి నెల్లూరు పెనుమూర్ పూతలపట్టు వెదురు కుప్పం ముప్పై ఆరు చెరువులకు నీటిని అనుసంధానం చేసి ఇప్పటికీ అడవిపల్లి వరకు తీసుకొచ్చాం నేనుంటే ఎప్పుడో వచ్చేది దాన్ని మనం వస్తానే చేసే బావి తీసుకుంటాం రెండోది నగిరి గాలేరు గాలేరు కాలవ నగిరి వరకు రావాలి బాలాజీ రిజర్వాయర్ తిరుపతిలో రావాలి ఇది రావడానికి ఆలస్యం అవుతుందనే ఉద్దేశంతో స్వర్ణముఖి అదే మరిగా మన నగిరి గాలి వచ్చేదానికి లేట్ అవుతుందని స్వర్ణముఖి పక్కనుండే నెల్లూరులో ఉండే రిజర్వాయర్ నుంచి కందలేరు సోమశిల సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్ ద్వారా నీళ్లు తీసుకురావాలని ప్రణాళిక తయారు చేసాం శాంక్షన్ చేశాం కానీ దురదృష్టం దాన్ని కూడా ఆపేశారు ఒకటే నగురు వాసులు హామీ ఇస్తున్న తొందరలోనే నగరికి నీళ్లు తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటాం ఈ రెండు ప్రాజెక్టులు పూర్తి అయితే ఇంకా ఇబ్బంది ఉండదు జిల్లాకు నీరిచ్చి ప్రతి ఒక్క చెరువుకు నీళ్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా మీ బిడ్డగా ఈ రుణం నేను తీసుకుంటానని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా టమోటా కానీ మామిడి మార్కెట్ కోసం ముప్పై మూడు ఎకరాల్లో పలమనేరులో మోడల్ మార్కెట్ శాంక్షన్ చేశాం అది కూడా నిలిపేశారు అది పూర్తి చేస్తాం కైగల్ రిజర్వాయర్ నిర్మిస్తే బైరెడ్డిపల్లి వీకోట మండలాలకి సాగునీరు త్రాగునీరు వస్తుంది అవి కూడా చేస్తాం నిండ్రలో నేతం షుగర్ ఫ్యాక్టరీ మూతపడింది దాన్ని తెరిపించే బావి తీసుకుంటాం తలకోన శివక్షేత్రాన్ని టూరిజం హబ్బుగా తయారు చేస్తాం రాయలసీమ చెరువుని పట్టిష్టం చేస్తాం నగర్లో చేనేత కార్మికులు ఉన్నారు వాళ్ళ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే బాధ్యత మళ్ళీ మనం పెట్టిన కార్యక్రమాలే కాకుండా ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం అందుకని నేను ఒకటే చెప్తున్నా చిత్తూరు జిల్లాలో ప్రతి ఒక్క రైతుకు హామీ ఇస్తున్నా మీ పంప్ సెట్ దగ్గర సోలార్ పంప్ సెట్లు పెట్టి మీరు కరెంటు వాడుకుని మీకు మిగులు కరెంటు గవర్నమెంట్ ఇచ్చేదిగా తద్వారా అదనపు ఆదాయం సంపాదించే మార్గం మీకు ఏర్పాటు చేస్తారని రైతులకు హామీ ఇస్తున్నా దీనివల్ల వ్యవసాయానికి వెసులుబాటు వస్తుంది ప్రభుత్వానికి సబ్సిడీ భారం తగ్గుతుంది తద్వారా భవిష్యత్తులో అందరికీ లాభం ఉంటుందని కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు మీ ఉత్సాహం చూస్తే ఇక్కడే ఉండాలనిపిస్తూ ఉంది కానీ మీరు చాలా అభిమానం చూపించారు నాకు ఏ మాత్రం అనుమానం లేదు పాత జిల్లాలో పద్నాలుగు సీట్లకు పద్నాలుగు సీట్లు మనమే గెలవాలి ఐదు వందల యూనిట్లు పవర్ అంతా కూడా పవర్ లోమ్స్ కరెటికి సబ్సిడీ ఇవ్వాలి మొన్నటి వరకు మనతో ఉన్న మనోహర్ నాయుడు పాచిగుంట మనోహర్ నాయుడు చనిపోవడం జరిగింది బాధ ఎప్పుడు వచ్చినా మనోహర్ నా కనపడేవాడు అలాంటి మంచి నాయకుడిని కోల్పోయాం కానీ ఆయన ఆశయం మనతో ఉంది ఆ ఆశయం కోసం పనిచేస్తామని మరొకసారి తెలియజేస్తూ నేను ఇప్పుడు మిమ్మల్ని అందరినీ పిలిపిస్తున్నా నేను రైతుల సంక్షేమం కోసం అంటే పిడికిలి బిగించి చెప్పాలి రా కదిలి రైతుల కోసం రైతుల సమక్షేమం కోసం రాత కదలిరా సాగునీటి ప్రాజెక్టుల కోసం రాత కదలిరా యువత ఉద్యోగాల కోసం రా కదలిరా పేదరికం లేని రాష్ట్రం కోసం రా కదలిరా తెలుగు జాతర నెంబర్ వన్ చేయనర్ కోసం రాత కదలిరా రాధియుగం పోవాలి రా కదిరా రాధియుగం పోవాలి రా కదలిరా స్వర్ణయుగం రావాలి రా కదలిరా అవురా సార్ సార్ జీడి నెల్లూరులో ఈ రాక్షస పాలన చూడలేక మాజీ ఎమ్మెల్యే వేపం ఆర్ గాంధీ గారు మీ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం ముచ్చుకుంటున్నారు సా